ప్రస్తుతం యెమెన్లో భారత నర్సు నిమిష ప్రియను ఉరి తీయడానికి కేవలం కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. బుధవారం రోజే నిమిష ప్రియని ఉరి తీయనున్నారు. అంటే రేపే. భారత ప్రభుత్వం అన్ని రకాలుగా ఆమెకు రక్షించేందుకు ప్రయత్నించింది, కానీ ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఇకపై ఇప్పుడు చేసేదేం లేదని భారత ప్రభుత్వం చేతులెత్తేసింది. కుటుంబం మాత్రం నిమిషాను రక్షించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క దారి ఏంటంటే దేవుడి మీద భారం వేయడం. అయితే అప్పట్లో నిమిషప్రియ కుటుంబానికి ఒక లాయరు హ్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు నిమిషప్రియను కాపాడుకోవడానికి ఒకే ఒక్క దారి ఏంటంటే అదే బ్లడ్ మనీ. నిమిషప్రియ ఎవరినైతే హత్య చేసిందో ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి అడిగినంత డబ్బులు ఇవ్వాలి. చివరి నిమిషంలోనైనా నిమిషాకు ఉరి తప్పే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని నెలల క్రితమే ఈ నిమిషప్రియ కుటుంబం బ్లడ్ మనీ కింద $10 లక్షలు సిద్ధం చేసుకుంది. అయితే ఏం జరిగిందంటే నిమిష కుటుంబానికి మరణించిన వ్యక్తి కుటుంబానికి మధ్యవర్తిత్వం వహించిన లాయర్ దెబ్బ కొట్టాడు. అతను ఏం చేశాడంటే పెద్ద మొత్తంలో ఫీజు డిమాండ్ చేశాడు. తన ఫీజు చెల్లించే వరకు బ్లడ్ మనీ చర్చలు జరగవని తేల్చి చెప్పేశాడు. దీంతో ఎప్పుడో కావాల్సిన బ్లడ్ మనీ వాయిదా పడింది. అయితే ప్రస్తుతం నిమిషప్రియ కుటుంబం తరపున కొంతమంది వచ్చారు. అటు షామియల్ జోరేమని, షేక్ హబీబు హూమర్లు, వీరు ఏం చేశారంటే మధ్యవర్తిత్వం, ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు మధ్యవర్తిత్వం వహిస్తున్నారు. $10 లక్షలు వెంటనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని నిమిషప్రియ కుటుంబం చనిపోయిన అతని కుటుంబానికి చెప్పిందంట. అయితే ఆ చనిపోయిన అతని కుటుంబం మాత్రం బ్లడ్ మనీ విషయంలో ఇంకా ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదట. ఉరిశిక్ష వేసే గంటల ముందైనా సరే చనిపోయిన అతని కుటుంబం బ్లడ్ మనీకి ఒప్పుకుంటుందా లేదా అన్నది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక దేవుడే కాపాడాలి మరి ఆ నిమిష ప్రియని. ఒకవేళ మరణించిన అతని కుటుంబం మాత్రం మనసు మార్చుకొని బ్లడ్ మనీకి అంగీకరించిందంటే నిమిషప్రియ బ్రతుకుతుంది, లేదంటే నిమిష ప్రియకి ఉరిశిక్ష అనేది తప్పదు. సో ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్లో చెప్పండి.